శాల్వా, శాల్వా भी. ఎర్రంరెడ్డి అన్న, శాల్వా भी. మన ప్రధాన కార్యదర్శి ఎర్రంరెడ్డి అన్న గారు సమన్వయకర్త మక్బుల్ అన్న గారికి శాల్వాతో సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. జయరామన్న గారు, జయరామన్న గారు, మండల వైస్ కన్వీనర్ జయరామన్న అన్న గారు ఇప్పుడు పూలమాలతో మన సమన్వయకర్తకు సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. ప్రధాన కార్యదర్శి దివాన్ వలి గారు, కార్యదర్శి, తలుపుల మండలం ప్రధాన కార్యదర్శి పెద్దినాయుడు గారు, పెద్దినాయుడు గారు, తలుపుల మండలం ప్రధాన కార్యదర్శి పెద్దినాయుడు గారు మక్బుల్ అన్న గారికి శాలువా కప్పి పూలమాల వేయడం జరుగుతున్నది. గారు, తలుపుల మండలం ప్రధాన కార్యదర్శి. మండలం ప్రధాన కార్యదర్శి. పతి నాయుడు గారు సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. కార్యదర్శి ఉన్నారు. Claps, claps, claps. అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్ బుర్జుపల్లి, తలుపుల గ్రామ పంచాయతీ, తలుపుల గ్రామ పంచాయతీ. అదేవిధంగా మన ఎగ్జిక్యూటివ్ మెంబర్, అదేవిధంగా ఖాదర్ వలి అన్న గారు, ఖాదర్ వలి అన్న గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్. రండి తొందరగా.
ఇక్కడ విచ్చేసిన తలుపుల మండల కన్వీనర్ గారికి, అలాగే తలుపుల మండల కమిటీ సభ్యులకు, జనరల్ సెక్రటరీస్కు, సెక్రటరీలకు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లకు మరియు అదేగాక స్టేట్ సెక్రటరీకి, కొత్తగా వేయబోయే కమిటీస్లో మెంబర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే కారణంతో ఈరోజు కమిటీలు వేసినారో దానికి పార్టీ పటిష్టతకు, పటిష్టపరిచేదానికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలకు అనుసారం ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, అలాగే తలుపుల మండలం పటిష్టానికి మీరంతా కృషి చేయాలని కోరుకుంటూ, ఎప్పుడైతే మన కన్వీనర్ గారు ఫోన్ చేస్తే మీరు ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయ్యి ఆయనతో మమేకమై ఆయనతో కలిసి పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనాలని, అలాగే పార్టీ పటిష్టతకు మీరంతా తోడ్పడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.